హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. సో ఇది ఈ బ్లా ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, నాది C section delivery stitches pain అదంతా కూడా చెప్పినప్పుడు చాలామంది అయితే చాలా డౌట్స్ అడిగారు. దాని గురించి ప్రతి ఒక్కరికి కామెంట్ చేయలేం కాబట్టి డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. సో అసలు ఏమేమి డౌట్స్ అడిగారు ఏంటి అనేది చెప్పేదానికంటే ముందు నా సి సెక్షన్ డెలివరీ దానికి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో చాలా చాలా thanks. చాలామంది చాలా పాజిటివ్గా అయితే రిసీవ్ చేసుకున్నారు. చాలామంది చాలా డౌట్స్ కూడా అడిగారు. ఇంకా చా ఒక ఆవిడైతే కంటిన్యూస్గా మీ మీ బెల్లి ఫ్యాట్ ఎలా తగ్గింది, బెల్లి ఫ్యాట్ ఎలా తగ్గింది అని అడుగుతూనే ఉన్నారు. అయితే నేనైతే ప్రత్యేకంగా బెల్లి ఫ్యాట్ కానీ వెయిట్ లాస్ కానీ అవ్వడానికి అయితే నేను ఏం చేయలేదండి. నార్మల్గానే నేను ఇంట్లో ఫుడ్డే తిన్నాను. నేను delivery టైంకి సెవెంటీ కేజీస్ ఉన్నాను. delivery అయిపోయిన తర్వాత నేను సిక్స్టీ కేజీస్కి అయితే వచ్చాను. ప్రజెంట్ అయితే నేను ఫిఫ్టీ సిక్స్ కిలోస్ ఉన్నాను. అంటే delivery నుంచి ఇప్పటికి ఫోర్టీన్ కేజీస్ అయితే నేను వెయిట్ లాస్ అయితే అయిపోయాను. అది కూడా న్యాచురల్గానే. దానికోసం నేను ఏమి ఎక్సర్సైజ్ కానీ డైటింగ్ కానీ ఫుడ్లో చేంజెస్ కానీ ఏమీ చేసుకోలేదు. జస్ట్ నేను నార్మల్గా తింటూ తింటూ సో ఇంకా ఫోర్టీన్ కిలోస్ అయితే నేను నార్మల్గానే తగ్గిపోయాను. నేను చేసిందల్లా ఏంటి అంటే ఇంట్లో పనులన్నీ నేనే చేసుకున్నాను. అండ్ బాబుని హ్యాండిల్ చేసుకుంటూ పనులు చేసుకుంటూ టైం టు టైం ఫుడ్ తినడం, అది కూడా ఇంట్లో ఫుడ్డే, ఇంట్లోదే ప్రిఫర్ చేస్తాను నేను. Ninety nine point nine nine percent, one percent మాత్రమే ఎప్పుడైనా బయట తింటాము. రోజు జంక్ ఫుడ్లు అవి ఇవి oil food, deep deep fried ఫుడ్లు అయితే తినను. దానివల్ల కూడా మనం ఆటోమేటిక్గా న్యాచురల్గా తగ్గిపోతాము. మనం తింటా ఉంటే తగ్గం కదా, తినేదేదో హెల్తీగా తినాలి. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అట్లా తింటే ఖచ్చితంగా వెయిట్ లాస్ అనేది ఎవరైనా అవుతారు. దానితో పాటు చిన్న బాబు అంటే తెలిసిందే కదా, వాళ్ళైతే మనకి ఫుల్ ఎక్సర్సైజ్ అయితే చేపిచ్చేస్తారు. వాళ్ళతోటే మనం ఆటోమేటిక్గా తగ్గిపోతాం. దానికి ప్లస్ ఇంకా బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చే మదర్స్ ఆటోమేటిక్గా తగ్గుతారు. ఎందుకంటే మనము బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడం వల్ల వెయిట్ లాస్ అనేది ఆటోమేటిక్గా అయిపోతుంది. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఇంకొకటి బెల్లి ఫ్యాట్ ఎలా తగ్గింది, బెల్లి ఫ్యాట్ ఎలా తగ్గిందని చెప్పి ఒక ఆవిడైతే అడుగుతూనే ఉన్నారు. సో దానికి కూడా నేనైతే ఇక్కడ రిప్లై అయితే ఇచ్చేస్తాను. నేనైతే బెల్ట్ ఏం యూజ్ చేయలేదండి. డాక్టర్ నాకు delivery అయినాక ఒక వన్ మంత్ తర్వాత బెల్ట్ అయితే రాశారు, తీసుకున్నాను. తీసుకున్నాక ఏమైందంటే వన్ ఆర్ టూ టైమ్స్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఫీడింగ్ ఇవ్వడం కష్టమైపోతుంది, ఆ బెల్ట్ తోటి ఫీడింగ్ అయితే ఇవ్వలేము. అలా ఒక టూ త్రీ టైమ్స్ చూశాక నాకైతే ఇంకా విసుగొచ్చేసి బెల్ట్ అయితే ఆపేసాను. ఉంది కానీ అలా పక్కనైతే పెట్టేశాను, అసలు యూజ్ చేయలేదు. మనకి సి సెక్షన్ కాబట్టి నడికట్టు కూడా కట్టరు. కాకపోతే మనం చేసే యాక్టివిటీస్ దానివల్ల అయితే తగ్గుతుంది. నాకైతే పూర్తిగా తగ్గిపోలేదు కానీ ఉంది, కానీ ఓవర్గా అయితే లేదు. సో అది మనం చేసుకునే పనులను బట్టి, మనం తినే ఫుడ్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇంకా డైటింగ్లు ఎక్సర్సైజ్లు అయితే నాకు తెలియదు, నేను చేయలేదు కాబట్టి అవైతే నేను ఇక్కడ మీకైతే ఏం చెప్పట్లేదు. I hope మీకు ఆన్సర్ వచ్చిందని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద అడగండి. సో నేను వెయిట్ లాస్ కూడా అలాగే అయ్యాను. అండ్ ఇంకా నాకు కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయని చెప్పాను కదా, ఆ కామెంట్స్ కూడా నేను ఇప్పుడు మీకు రెస్పాన్స్ అయితే ఇస్తాను. ఒక సిస్టర్ అయితే ట్వెల్వ్ ట్వెల్వ్ డేస్ అయింది సేమ్ సిచ్యువేషన్ అని అయితే పెట్టారనమాట. అలాగే ఉంటుందండి. పైగా వింటర్లో delivery అంటే చాలా కష్టము, అంత ఈజీ కాదు. ఇంకా పెయిన్స్ అని మనకి ఇంకా ఎక్కువగా ఉంటాయి, కుట్లు పెయిన్స్ బాగా లాగేస్తాయి అనమాట.
ఏం అడుగుతున్నారంటే delivery ఏ హాస్పిటల్ అయింది, ఏ హాస్పిటల్ అయిందని చెప్పి అయితే అడుగుతా ఉన్నారు. నా delivery వచ్చేసి విజయవాడలో పంజా సెంటర్లో అరవింద హాస్పిటల్లో డాక్టర్ శాంతకుమారి హాస్పిటల్లో అయితే నాకు delivery అయితే అయిందండి. అక్కడ చాలా బాగా చూస్తారు. మీరు విజయవాడలో ఎక్కడైనా ఆ దరిదాపుల్లో ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి. బాగా ట్రీట్మెంట్ అయితే బాగుంటుంది. చాలా పీస్ఫుల్గా మాట్లాడతారు, మంచిగా ట్రీట్మెంట్ అయితే ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. స్టిచ్చెస్ ఎన్ని వేసారు అనేది అయితే నాకు ఐడియా లేదండి. అప్పుడైతే చెప్పారేమో కానీ నాకైతే ప్రజెంట్ గుర్తులేదు. ఇంకొకటి, నాకు మెల్ట్ అయిపోయే స్టిచ్చెస్ వేశారా, తీసే కుట్లు వేశారా అని అయితే అడిగారు. నాకు మెల్ట్ అయిపోయే స్టిచ్చెసే వేశారు. జస్ట్ సైడ్స్ మాత్రము తీసే కుట్లు వేశారు. అవి రెండు మాత్రము లెవెన్ డేస్కి తీశారు. మిగిలిందంతా మెల్ట్ అయిపోయాయి. నాకైతే ఏం ప్రాబ్లం లేదండి. నాకైతే చాలా బాగానే ఉంది. కాకపోతే ఎప్పుడైనా పని ఎక్కువైనప్పుడు మాత్రం లేదా బాడీ హీట్ ఎక్కినప్పుడు మాత్రమే కుట్లు అనేవి లైట్గా పెయిన్స్ వస్తాయి. అది కామన్, ఇంకా దాన్ని మనం పట్టించుకోకూడదు, ముందుకెళ్ళిపోవాలి. ఇంకా బ్యాక్ పెయిన్ కూడా అందరు ఏమంటారంటే బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది సీ సెక్షన్ అంటే వెనక ఇంజెక్షన్ చేస్తారు కదా మనకి స్పైన్లోకి, దానివల్ల వస్తుందని ఏం కాదు. మన లైఫ్ స్టైల్ని బట్టే ఉంటుందండి. ఏ పెయిన్స్ అయినా మన లైఫ్ స్టైల్ని బట్టే ఉంటుంది. మనం ఓ హెవీ హెవీ లిఫ్ట్స్ అన్ని వెయిట్లు అన్నీ లిఫ్ట్ చేసేయకూడదు. delivery అయిపోగానే మనం ఏం సూపర్ ఉమెన్ కాదు కాబట్టి ఒక ఫైవ్ మంత్స్ వరకు బాగా రెస్ట్ తీసుకోండి. చూసే వాళ్ళు ఉంటే మ్యాక్సిమం రెస్ట్ తీసుకోండి. దాని తర్వాత మాత్రం సుఖమరిగిపోయి బద్ధకంగా పడుకోవద్దు. పడుకున్నారంటే ఇలా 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 వెళ్ళిపోతారు. సో మీ పనులు మీ బాబు పాప పనులు మీరే చేసుకోండి. ఖచ్చితంగా యాక్టివ్గా ఉంటారు, హెల్తీగా ఉంటారు, మీరు స్లిమ్గా కూడా ఆటోమేటిక్గా అవుతారు. అది ట్రై చేసి చూడండి. I hope మీకు అన్నీ అర్థమైనాయి అని అనుకుంటున్నాను. నేను వెయిట్ లాస్ కూడా అలాగే అయ్యానండి. ఎక్కువగా మీరు ఇంట్లో ఫుడ్డే తినండి, అదే మంచిది. మైదాలు అవేం తినద్దు, ట్రై చేయండి. మన హెల్త్ బాగుంటేనే కదా మనం రేపు మన పిల్లల్ని బాగా చూసుకోగలం. అదే మనమే బాగాలేదనుకోండి, మన పిల్లల్ని ఎవరు బాగా చూసుకుంటారు చెప్పండి. మన పిల్లలకు కూడా మంచి ఫుడ్ అయితే ఇవ్వాలి. ఇంకొకటి, నిన్న మా ఫ్రెండ్ ఒక అమ్మాయి వాళ్ళ బాబుకి అయితే థర్డ్ మంత్ ఇప్పుడు ఫుల్ ర్యాషెస్ వచ్చేసాయి. ర్యాషెస్ వచ్చి ఎన్ని హాస్పిటల్స్ తిరిగి ఎన్ని మెడిసిన్స్ వాడినా పాపం తనకైతే తగ్గట్లేదు. అవి కూడా పుట్టినప్పుడు పుట్ లోపల నుంచి వచ్చేటప్పుడే ర్యాషెస్తో వచ్చాడు. అప్పుడు డాక్టర్ ఒక లోషన్ రాశారు. ఆ లోషన్ కూడా పనిచేయలేదు హవికి. తర్వాత బెనూజియా బేబీ లోషన్ రాశారు, బేబీ మాయిశ్చరైజింగ్ లోషన్, అది కూడా పనిచేయలేదు. నెక్స్ట్ మాకు అటాగ్లా రాశారు. అటాగ్లా అయితే బాగా ఉపయోగపడింది. స్టిల్ ఇప్పటికి కూడా నేను హవికి యూజ్ చేస్తాను. ర్యాషెస్ అయితే మాకు ఒక లెవెన్ డేస్కి అట్లా తగ్గిపోయినాయి, కానీ స్టిల్ ఇప్పటికీ యూజ్ చేస్తాను. మీరు ఎవరైనా చిన్న బేబీస్ ఉంటే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ, ఇప్పుడు వింటర్ కాబట్టి ఇబ్బందులు ఏమన్నా ఉంటే కనుక అటాగ్లా ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు యూట్యూబ్లో కూడా రివ్యూస్, గూగుల్లో కూడా చూడండి. చూసినాకే మీకు నచ్చితేనే యూజ్ చేయండి. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ ఉండవు, పిల్లలకి ఏమీ కాదు. నేను ఇప్పుడు వన్ ఫోర్టీన్ మంత్స్ హవీకి కంప్లీట్ అయిపోయింది. ఫోర్టీన్ మంత్స్ నుంచి నేను అటాగ్లోనే యూజ్ చేస్తున్నాను. అదొక టూ మంత్స్ వరకు వస్తుంది ఒక ట్యూబే.
బాగానే ఉంటుంది. అండ్ మాయిశ్చరైజింగ్గా కూడా ఉంటుంది, స్కిన్ అనేది పాడవకుండా ఉంటుంది. అదేనండి ఇంకా నా సి సెక్షన్ డెలివరీలో మీకున్న డౌట్స్ గురించి నేను ఎలా వెయిట్ లాస్ అయ్యాను ఏంటి అనేది అయితే మీకు చెప్పేశాను. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే అడగండి. ఇంకా కంటిన్యూస్గా కామెంట్స్ వస్తున్నాయి కాబట్టి వీడియో అయితే చేసేసాను. నచ్చిందని అయితే అనుకుంటున్నాను, అర్థమైంది అనుకుంటున్నాను. మెయిన్గా మీ డౌట్స్ క్లారిఫై అని అనుకుంటున్నాను. క్లారిఫై అయితే ఓకే, ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి, ఒక లైక్ అయితే చేసేయండి. Thank you so much. Bye bye.